నమస్తే అండి, నేను సతీష్నండి. ఈరోజు నేను చేపల పులుసు చేశానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మెసేజ్ పంపించండి, అందరికీ పంపించండి. వంట చేస్తాను చూడండి. ఈరోజు నేను చేపల కూర చేస్తున్నానండి. చందన అదే చెరువు చందువ చేపల పులుసు అండి. కొత్తిమీర చిన్నది, అల్లం కట్ చేస్తాను, చిన్న కట్ చేసేసి ఒక ఎల్లుల్లిపాయ తీసుకొని చిన్న ఎల్లుల్లిపాయ కట్ చేశానండి. ఇదిగోండి, ఇది ఏంచి అల్లం అండి, కొంచెం కట్ చేస్తానండి, చిన్న అల్లం. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు, మళ్ళీ ఈ అందులో కర్రీలో వేసినానికి ఎల్లుల్లిపాయ అండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు అండి, లాస్ట్లో వేస్తాం కదా. ఇదిగోండి కొద్దిగా తాలింపు పెట్టినప్పుడు ఇంకో పచ్చిమిరపకాయలు కట్ చేశానండి. ఇదిగోండి ఈ ఉల్లిపాయలు అండి, రెండు పెద్ద ఉల్లిపాయలు రెండు కోసానండి. చిన్న ఉల్లిపాయలు అయితే నాలుగు కొయ్యాలండి. టమాటా పళ్ళు నాలుగు అండి, నాలుగు కోసానండి చిన్నవి. అదిగోండి చిటికుడు చింతపండు అండి, ఎంత చింతపండు అయితే సరిపోద్ది. ఒక 50 గ్రాముల చింతపండు అయితే సరిపోద్దండి అంత. దాన్ని నుంచి రసం చేస్తానండి అందరూ చేపల పులుసులో వేయడానికి. చందువ చేప తీసుకున్నానండి, ఒక పెద్ద చేప. అది ముక్కలు అలా కట్ చేయించానండి. ఇలా ముక్కలు కట్ చేయించాను. అవి ఇలాగ కట్ చేస్తే బాగుంటాయండి ఈ సైజులో, ఈ సైజులో ఇదిగోండి, ఈ సైజులోను ముక్కలు కట్ చేస్తే బాగుంటాయి. ఇలాగా ఇది మేనేజ్ చేస్తున్నానండి కొద్దిగా. ఎల్లుల్లిపాయలు ఇదిగోండి వేస్తాను. అల్లం అండి, కట్ చేసిన అల్లం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు నాలుగు, కొత్తిమీర అండి కొద్దిగా.
ధనియాల పొడి అండి కొద్దిగా, ఒక చెంచా అనుకోండి. అన్నీ బాగుంటాయండి, చేసుకుంటే చాలా బాగుంటుంది. జీలకర్ర అండి ఒక 2 స్పూన్లు వేస్తానండి. ఫిష్ మసాలా అండి, ఫిష్ మసాలా ఒక చెంచా అనుకోండి. పసుపు అండి. ఇదిగండి, ఎంత ఉప్పు వేసుకుంటే మీ ఇష్టం అండి. ఒక చెంచా అనుకోండి ఉప్పు. కారం అండి ఒక చెంచా అండి. ఇది కొద్దిగా ఆయిల్ వేసి కలుపుతానండి మొత్తం. మనకు ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకొని, కొద్దిగా ఆయిల్ వేసానండి, కలిపేస్తున్నాను. చాలా బాగుంటుందండి అవన్నీ బాగా చేసుకుంటే. ఇది బాగా ముక్కకి, ఏ ముక్కకి ఆ ముక్కకి ఇంకుతుందండి, బాగుంటుంది. చేపల పులుసు, చందువ పులుసు, చెరువు చందువ అండి. ఇలాగ బాగా కలిపితే, మసాజ్ చేస్తే బాగుంటుందండి. ఇలాగ మసాజ్ చేయాలి. మసాజ్ చేసుకుంటే గొప్ప ఈ చేపల కూర బాగా రాత్రుళ్ళు చాలామంది చేసుకుంటారు. రాత్రులు చేసి పొగలు తింటే మరీగా పులుపు బాగా ఎక్కుతుంది, టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగ చేస్తే బాగుంటుందండి. మేము ముగ్గురు తినచ్చండి, ఇది నలుగురైనా తినచ్చు. 6 చేపలు వేసాను, 6 ముక్కలు.
ఎందుకండి మట్టి కుండలోనే, అదే కుండలోనే చేస్తున్నానండి. ఇది చందివారి పులుసు. అది ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. ఒక చెంచా, 2, 3, 4, 5, 6. 6 ఎందుకు వేస్తున్నానంటే కొంచెం ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటే బాగుంటుందండి. 6 చెంచాలు వేసాను, చాలా బాగుంటుంది కదండి చేపల పులుసు. చాలా నీట్గా చేయాలి కదా చందివారి స్వీట్. ఇది మంట తగ్గించుకొని చేసుకోవాలండి చేపలు కర్రీ. మరిగినట్టుంది కుండలోనే, మంట తగ్గించుకొని లైట్గా తాలింపు పెట్టుకోండి. ఇదిగోండి ఉల్లిపాయలు అండి, 4 ఉల్లిపాయలు వేసానండి, చిన్న ఉల్లిపాయలు. పెద్ద ఉల్లిపాయలు 2 వేసినా బాగా సరిపోతాయండి. కొంచెం బాగా వేగితే బాగుంటుందండి. దాంట్లోనే బాగా ఈ బాగా చేస్తే చాలా బాగుంటుందండి. బాగా వేపుకుంటే కుండలో కదా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇదిగండి నేను పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను, అన్నీ కలిపి వేసేస్తాను. ఎందుకంటే వెల్లుల్లిపాయ అండి. పులుసు కదండి, చాలా బాగుంటుంది. కొద్దిగా అలా వేగితే బాగుంటుందండి. అయిపోయినట్టుంది, చూస్తున్నాను. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, చూస్తున్నాను. ఈ ఉల్లిపాయలు మెల్లిగా వేపుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు అయిపోయి కొద్దిగా వేగి బాగా మట్టి కదండి, కొద్దిగా లైట్గా వేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఉల్లిపాయ ఎందుకంటే ముక్కలు వేసేస్తున్నాను. ఈ ఫ్రై ఇవి కలిపేసినవి మొత్తం పులుసులోనే బాగా ఉంటుంది కదండి, ఇవన్నీ బాగా చేపలు బాగా వేసేస్తాను. మొత్తం కలిపేసిన దాంట్లో వేసేస్తున్నాను. చేపలు మెల్లిగా మెల్లిగా అనాలండి, చేపలు నాకుతాయి బాగా. ఏ మొక్కకి ఆ మొక్కకి కొంచెం అలాగా వేస్తుంటే తెగిపోకుండా ఉంటాయి చేపలు. ఎందుకంటే టమాటా వేసేస్తున్నాను. 5 నిమిషాలు ఉడికితే బాగుంటుందండి కొద్దిగా. చింతపండు పులుపు వేసేస్తున్నానండి. మంట తగ్గించుకొని చేసుకోవాలండి.
ఇదిగోండి, కొంచెం అయిన తర్వాత ఒక టమాటా వేస్తాను. టమాటా పళ్ళు వేసేస్తున్నానండి. 4 టమాటా పళ్ళు ఇవి వేసేస్తాను. ఎందుకంటే ఇలా వేసేస్తాను టమాటాలు. పాత వంట కదండి, మొత్తం అంత పాత వంట చేస్తున్నాను. చాలా జబ్బు ఉండదండి కుండలో చేసుకుంటే, చాలా బాగుంటుంది. కొద్దిగా అది కొద్ది కారం వేసుకుంటే, కారం ఈ కారం సాలదులేండి, కొద్ది కారం వేస్తాను. చేపల పులుసులో కారం ఎంత బాగుంటే ఎంత కారం వేస్తాను. ఇదండి. ఒక 20 నిమిషాలు ఉడుకుతుందండి. అది 20 నిమిషాల్లోనే అయిపోతుందండి. చందువ చెరువు చేప అండి. ఇది మనం ఎంత కారం కావాలో అంత కారం వేసుకోవచ్చండి, బాగుంటుంది. నేను కారం లైట్గా వేసాను, తినాలి కదా అండి. చేపల కూర అయిపోయింది. చంద్రబాబు పులుసు ఇదిగోండి అయిపోయిందండి. ఇలా ఇది ఇలా కుదిపాలండి, కొద్దిగా ఇలా కుదిపితే, కొద్దిగా ఇలాగా కుదిపితే బాగుంటుంది. అలా కుదిపి కొద్దిగా పెడితే అయిపోతుంది. ఇదిగోండి అయిపోయింది. అయిపోయినట్టుంది, తీసేస్తున్నానండి. ఇదిగో పులుసు అండి. ఇదిగోండి బుర్ర శనివారం పులుసు చేశానండి. ఇదిగోండి చాలా బాగుంటుందండి పులుసు వండుకుంటే. ఇదిగోండి ముక్కలు, ఇదిగోండి ఇదిగోండి ముక్కలు తీసేస్తున్నాను.
ఇదిగోండి, మీరు చేసుకొని ఇది చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. చేప ఇదిగోండి, చేపల పులుసు చేశాను. ఎందుకండి చేశానండి చేపల పులుసు, సందువ పులుసు. కొత్తిమీర చల్లుతున్నానండి. ఇలాగా ఇలా చేస్తాను, కొత్తిమీర ఇలాగా జల్లుతున్నాను. ఇదిగోండి, ఇది చూసి మీరు చూసి బాగా మీరు చేసుకుని మీ పిల్లలతో చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి చేప. ఓకే, కొత్త వంటతో వస్తాను.